గడిచిపోయిన వారి, ప్రళయం వరకు రానున్న వారి అందరి ఏకైక సత్య ఆరాధ్యుడు కేవలం ఆ అల్లాహు తఆలా మాత్రమే. ఏ ఆధారంతో వినండి, సూరత్ ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ పద్దెనిమిది. షహిదల్లాహు అన్నహు లా ఇలాహ ఇల్లాహు. అల్లాహ్ సాక్ష్యం ఇస్తున్నాడు, అల్లాహ్ తప్ప సత్య ఆరాధ్యుడు ఎవ్వరూ లేరని. వల్ మలాయికా, ఈ సాక్ష్యం దైవదూతలు కూడా ఇస్తున్నారు. వ ఉలుల్ ఇల్మ్, మరియు జ్ఞాన సంపన్నులు కూడా ఇస్తున్నారు. ఖాయిమం బిల్ ఖిస్త్, అల్లాహ్ సమత్వం సమతూకంతో ఈ విశ్వాన్ని నిలిపి ఉంచాడు, న్యాయంతో ఈ విశ్వాన్ని నడుపుతున్నాడు. లా ఇలాహ ఇల్లాహు, ఆయన తప్ప సత్య ఆరాధ్యుడు మరెవ్వరూ లేడు. వహువల్ అజీజుల్ హకీం, ఆయన సర్వాధిక్యుడు, వివేచనాశీలి.